ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే ఢిల్లీ ప్రజలందరూ అఖండ మెజారిటీతో గెలిపించే సందర్భంగా ఢిల్లీ ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఆదోనిలో కూడా దాని యొక్క మెజారిటీ చూసుకొని మంచి సెలబ్రేషన్ చేసుకున్నాము. సో ఈ కారణం ఢిల్లీ ప్రజలు నమ్మినారు, నరేంద్ర మోదీ గారు పాలన నమ్మినారు, మంచి పరిపాలన చేస్తారని నమ్మినారు. మళ్ళీ కేజ్రీవాల్ పరిపాలన కరప్షన్ అన్నిటికీ నమ్మలేదు కనుక ఆ కేజ్రీవాల్నే ప్రజలు ఓడగొట్టినారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడ చూసినా దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తూ ఉంది. ఢిల్లీ మన అడ్డా, మన తల. 27 సంవత్సరాల తర్వాత మన పార్టీ గెలుపు సాధించుకున్నాం. అది ముఖ్య కారణకులు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, మరి అమిత్ షా గారు, మళ్ళీ జేపీ నడ్డా గారు. వారి అనుజారంలోనే ప్రతి ఒక్కరు పరిపాలన సాగుతుందనేది నమ్మినారు, గెలిపించుకున్నారు. 48 సీట్లు, 70 సీట్లో 48 సీట్లు గెలుచుకొనిందే అఖండ మెజారిటీతో గెలిపించిన భారతీయ జనతా పార్టీ ఢిల్లీ వాసులకి ప్రత్యేకంగా ఆదోని బీజేపీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మొన్ననే ఫిబ్రవరి 1వ తారీఖు మన నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి, మంచి బడ్జెట్ ఆ విషయాలు కూడా ప్రజలు గమనించి, ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా middle class, upper class families కూడా తోడ్పడే బడ్జెట్ కనుక వారి కూడా చాలామంది ఆనందపరిచారు. సో అన్ని రకాలుగా రోడ్స్ అయినా, ఏరోడ్రమ్స్ అయినా, ట్రాన్స్పోర్ట్స్ అయినా, మళ్ళీ రైల్వేస్ అయినా, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ చేస్తున్నారు కనుక ఢిల్లీ ప్రజలు కూడా నమ్మినారు. ఈసారి కేజ్రీవాల్ది పరిపాలన ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కాక డెవలప్మెంట్ కూడా చూస్తుంటారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చినాను, ప్రజలు నా వైపు ఉండారు కాదు, ప్రజలు సంక్షేమ పథకాలు కాక డెవలప్మెంట్ కూడా చూస్తారు. అదే మన ఆంధ్రప్రదేశ్లో చూశారు, తెలంగాణలో కూడా కేసీఆర్ గారు కూడా అలాగే అనుకున్నారు. ఇప్పుడు ఇవాళ ఢిల్లీలో కూడా అలాగే చూశారు.
సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తే ప్రజలు నమ్మి ఓటేస్తారనేది ఈరోజు మనం గమనించినాము. సో ఈ యొక్క విజయం భారతీయ జనతా పార్టీకే కాక ప్రతి ఒక్కరూ దీన్ని తోడ్పడిన చాలామంది, ఈవెన్ మన డాక్టర్ పార్సాద్ గారు కూడా 15 రోజులు ఢిల్లీలో ఉండే క్యాన్వాసింగ్ చేశారు. సో వారికి కూడా ఆదోని పట్టణ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.